హాయ్ హలో అండి, భోజన ప్రియులకు స్వాగతం. టుడే mutton curry దీని తయారీ చూసేద్దామా? స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో కాస్తంత ధనియాలు, జీలకర్ర అండి వేయించుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవన్నీ వేగుతున్నాయి. ఇందులో కాస్తన్ని గసగసాలండి వేసి వేయించుకోవాలి చిటపటలాడే వరకు. ఇవండి ఇవి వేగాయి. వీటిని పక్కన పెట్టుకుందామా, చల్లారనివ్వాలి. అలానే ఒక మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, కాజు, ముందుగా వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, గసగసాలు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్న ఇందులో కాస్తంత ఆయిల్, దీన్ని ఆయిల్ హీట్ అయింది. ఇందులో జీలకర్ర, ఆవాలు, హోల్ గరం మసాలా వీటిని వేగనివ్వాలి. ఇవన్నీ వేగాయి. ఇందులో ఆనియన్ కాస్తంత కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇదండి ఆనియన్ వేగింది. వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న కాజు పేస్ట్ టూ స్పూన్ మొత్తాన్ని వేగనివ్వాలి. కాస్తంత ఎండు కొబ్బరి ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. గ్యాస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎండు కొబ్బరి తినకూడదు కదండి. కాస్తంత ఆనియన్ పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకోవాలి. తండి వేగింది. ఇందులో కాస్తంత పసుపు, సాల్ట్, రుచికి సరిపోయే సాల్ట్, కారం వీటిని వేగనివ్వాలి. టమాటా ప్యూరీ వేసి వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇదండి వేగిందండి మసాలా మొత్తం. ముందుగా కడిగి పెట్టుకున్న mutton పీసెస్ని వేసేసుకోవాలండి. మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలండి. మసాలా మొత్తం ముక్కకు పట్టే విధంగా ఇలా కలిపి అలా ఉడికించుకోవాలి. బయటకు వచ్చే వరకు వేయించుకోవాలి మటన్ని. అండి మటన్లో వాటర్ అయితే బయటకు వచ్చింది. ఇలా వేయించుకోవాలండి. అండి mutton అయితే దగ్గరకు పడుతుంది. ఇందులో మరుగుతున్న వాటర్ని వేసుకోవాలి. దాన్ని ఇందులో వాటర్ వేసుకుంటున్నా, వేడి నీళ్ళు. దీన్ని మొత్తాన్ని కలిపేసుకోవాలి. అండి వాటర్ అయితే వేసుకున్నా. ఇప్పుడు విజల్ పెట్టుకుంటున్నా. నేనైతే ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటున్నానండి. కాస్తంత వాటర్ ఉంది, ఆ వాటర్ని కొంచెం ఒక గిన్నెలో తీసుకుంటున్నా. నాకైతే కొంచెం వాటర్తో ఉండాలండి. ఇదండి mutton curry అయితే రెడీ అయింది. చూసారండి, నచ్చిందా? వెళ్ళే ముందు ఒక లైక్ చేసి వెళ్ళండి.